ఒక అతిపెద్ద సర్వే జరుగుతోంది. మీరు ఇచ్చే ప్రతి కామెంట్ ఆ సర్వే రిజల్ట్లోకి వెళ్తుంది. మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు పెడితే సీఎం ఎవరు? చిన్న question. Chandrababu C M, Jagan C M. ఒక చిన్న కామెంట్ వేయండి. చాలా పెద్ద సర్వేకి మీరు సమాధానం చెప్పిన వాళ్ళు అవుతారు. కొంతకాలం విరామం తర్వాత ప్రజల్లోకి వచ్చేందుకు సిద్ధమయ్యారు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. తన పాలనలో మంజూరైన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు సంస్థల్ని పీపీపీ పద్ధతిలో అప్పచెప్పాలని ప్రస్తుత చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటానికి నర్సీపట్నం వేదికగా శంఖారావం పూరించబోతోంది. అందులో భాగంగా జగన్ ఈ నెల తొమ్మిదిన అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీని సందర్శించబోతున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే లక్ష్యంతో కొత్త మెడికల్ కాలేజీలను మంజూరు చేశారు. వీటిలో చాలా వరకు నిర్మాణ దశలో ఉన్నాయి, మరికొన్ని అప్పుడే ప్రారంభమయ్యాయి. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ హయాంలో మంజూరైన కొన్ని మెడికల్ కాలేజీల నిర్వహణ భారాన్ని తగ్గించుకునే ఉద్దేశంతో వాటిని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వైసీపీ గట్టిగా వ్యతిరేకిస్తోంది. ఆరోగ్య రంగంలో ప్రైవేట్ సంస్థల జోక్యం పేద మధ్యతరగతి ప్రజలకు నష్టం కలిగిస్తుందని, ప్రభుత్వ కాలేజీల లక్ష్యాన్ని దెబ్బతీస్తుందని ఆ పార్టీ నాయకులు వాదిస్తున్నారు. మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే నిర్వహించాలని, పేద విద్యార్థులకి పేదలకి ఉచిత వైద్య సేవలు అందేలా చూడాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్తో వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పరంగా ఉద్యమ కార్యక్రమాలు చేపడుతుంది. నర్సీపట్నం మెడికల్ కాలేజీ కూడా పీపీపీ పద్ధతిలో ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్న కాలేజీల్లో ఒకటి. అందుకే జగన్ తన జగన్ తన తొలి పర్యటనని ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడం వ్యూహాత్మకంగా కనిపిస్తోంది. ఈ కాలేజీకి సంబంధించిన నిర్మాణ పనులు, ఇతర అంశాలను ఆయన పరిశీలించనున్నారు. ప్రైవేటీకరణ వల్ల కలిగే నష్టాన్ని నివారించనున్నారు, వివరించబోతున్నారు. ముఖ్యమంత్రి పదవిని కోల్పోయిన తర్వాత ys jagan ఎక్కువగా అంతర్గత సమీక్షలు, సమావేశాల మీద దృష్టి సారించారు. కొన్ని సందర్భాల్లో మాత్రమే ప్రజల్లోకి వచ్చారు. రాష్ట్రంలో మిర్చి రైతులు ఎదుర్కొన్న సమస్యల మీద ఆందోళనలు తీవ్రమైనప్పుడు జగన్ స్వయంగా గుంటూరు మిర్చి యార్డ్ సందర్శించారు. రైతులను కలిసి వారి కష్టాలను అడిగి తెలుసుకున్నారు. ధరల పతనం, పంటల నష్టాల కారణంగా రైతులు పడుతున్న ఇబ్బందుల మీద ఆయన ప్రభుత్వం మీద విమర్శలు గుప్పించారు. మరికొన్ని సందర్భాల్లో జైలు పాలైన పార్టీ నేతలు, కార్యకర్తలను పరామర్శించారు. కొన్నిసార్లు జైలుకు వెళ్లి మరీ ములాఖాత్ అయ్యారు. మరికొన్ని సందర్భాల్లో వాళ్ళు జైలు నుంచి విడుదలైన తర్వాత ఇళ్లకు వెళ్లి మరీ మద్దతుగా నిలబడ్డారు. అయితే ప్రజా సమస్యల మీద జగన్ బయటకు వచ్చి ఉద్యమించింది మాత్రం లేదని చెప్పాలి. అయితే ఇప్పుడు మెడికల్ కాలేజీల అంశాన్ని వైసీపీ సీరియస్గా తీసుకున్నట్టు అర్థమవుతోంది. నర్సీపట్నం పర్యటన తర్వాత మెడికల్ కాలేజీ మీద ప్రభుత్వ వైఖరిని ఎండగట్టాలని జగన్ భావిస్తున్నట్టు సమాచారం. జగన్ ప్రజల్లోకి వస్తూ ఉండడం వల్ల వైసీపీ నాయకుల్లో, కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత పార్టీకి దిశానిర్దేశం చేసేందుకు యంత్రాంగంలో లోపించింది. ఇప్పుడు జగన్ స్వయంగా రంగంలో దిగడం, ముఖ్యమైన ప్రజా సమస్యల మీద పోరాటానికి సిద్ధమవడంతో పార్టీ కార్యకర్తలు తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేయడానికి సిద్ధమవుతున్నారు. నర్సీపట్నం పర్యటన తర్వాత జగన్ మరిన్ని ప్రజా సమస్యల మీద దృష్టి సారించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించేటువంటి అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.